దేవరా సాంగ్ పై షాకింగ్ కామెంట్స్ చేశారట నందమూరి బాలకృష్ణ. మరి జూనియర్ ఎన్టీఆర్ దేవరా సాంగ్ రిలీజ్ అయ్యి అద్భుతమైనటువంటి హిట్ సాధించిన సంగతి తెలిసిందే. మరి నిజంగానే అసలు ఎంత అద్భుతంగా ఉందో పా చూసినప్పుడు ఫస్ట్ టైం అరే ఇదేం ఎన్టీఆర్ సాంగ్ లెవెల్లో లేదే, పెద్దగా అనిపించలేదే, ఇంకా అట్లుంటే బాగున్నా ఇట్లుంటే బాగున్నా అని అందరూ అనుకున్నారు. కానీ ఒకసారి విన్న తర్వాత మళ్ళీ మళ్ళీ వినాలనిపించేటువంటి పాటగా ఉంది. సో మొత్తానికి అడిక్టివ్ అయిపోయారు ఆ ట్యూన్కి. అనిరుద్ ఇచ్చిన tune and N T R style, Janhvi Kapoor chemistry మొత్తం అందరినీ బాగానే వర్కౌట్ చేయించింది. అందుకే ఇప్పుడు ఈ పాట చూసినటువంటి నందమూరి బాలకృష్ణ కూడా పాట చాలా బాగుందని, రామజోగయ్య శాస్త్రి గారి సాహిత్యం అందరినీ బాగా ఆకట్టుకుంది. అలాగే ఎన్టీఆర్ డాన్స్ సూపర్. అప్పట్లో శ్రీదేవి గారి కెమిస్ట్రీ ఎంతో అద్భుతంగా ఉండేది. కానీ ఈరోజు శ్రీదేవి కూతురుతో పాటు అదిరిపోయే పర్ఫార్మెన్స్ చేశారంటూ ఎంతో మెచ్చుకున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతగానో వైరల్గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా ఈ విషయం తెలుసుకుని ఎంతగానో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్లో నిజంగా మన యంగ్ టైగర్ ఎన్టీఆర్ని బాలయ్యబాబు ఇలా మెచ్చుకోవడం అంటే మామూలు విషయం కాదు కదా. అందుకే దేవర సినిమా సాంగ్ చాలా బాగుందని, మిగతా విషయాల్లో ఎలా ఉన్నా సరే ఖచ్చితంగా రొమాంటిక్ సాంగ్ పర్ఫార్మెన్స్ చేయాలంటే చాలా కష్టమని, ఎన్టీఆర్ జాన్వీ కపూర్ మధ్య మంచి కెమిస్ట్రీ అయితే కుదిరింది, ఖచ్చితంగా సోలో పాన్ ఇండియా హిట్గా మా ఎన్టీఆర్ సాధిస్తారంటూ బాలయ్యబాబు మెచ్చుకోవడం ఇప్పుడు అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తోంది. ఎన్టీఆర్ని ఈ రేంజ్లో పొగడమా అంటూ అందరూ ఆనందిస్తున్నారు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం సెన్సేషన్ అవుతోంది.